వైసీపీ హయాంలో విచ్చలవిడిగా భూములు దోచేశారని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆరోపించారు. జగన్ సహా అప్పటి మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ దోపిడీ భాగస్వాములయ్యారని ఆరోపణలు గుప్పించారు. చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం 3000 ఎకరాలకు పైగా భూములు మింగేసిందన్నారు. గనులు, ఇసుక దోపిడీకి హద్దే లేదన్నారు. వైకాపా వాళ్లు తిన్న ప్రతి పైసా కక్కిస్తామన్న మండిపల్లి వారికి సహకరించిన కొందరు అధికారులను వదిలిపెట్టేది లేదని స్పష్టం చేశారు. ఇక ఆర్టీసీలో త్వరలోనే 1200 కొత్త బస్సులు రోడ్డెక్కనున్నట్లు వెల్లడించారు. ఎలక్ట్రిక్ బస్సులు నడిపేందుకు వివిధ సంస్థలతో చర్చిస్తున్నట్లు రాంప్రసాద్ రెడ్డి తెలిపారు.
గత 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రంలో సుమారు 1,75,000 ఎకరాల భూమిని వైసీపీ పార్టీ నాయకులైతేనేం కార్యకర్తలైతేనేం కాజేయడం జరిగింది. దీనిలో విలువ అక్షరాల 35,000 కోట్ల రూపాయలంటే మీరు అర్థం చేసుకోవాలా. ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఆయన మంత్రివర్గంలో ఉన్న కొందరు బడా నాయకులు ప్రభుత్వం యొక్క భూములను వాళ్ళ పేర్లతో రిజిస్టర్ చేసుకోవడం జరగడం, నాలాలు, చెరువులు ఇవన్నీ కబ్జా చేసిన ఘనత ఆ ప్రభుత్వానికే దక్కింది. చిత్తూరు జిల్లాలో ఆనాటి మంత్రి అలాగే ఎంపీగా ఉన్న అతను వాళ్ళ కుటుంబ సభ్యులు సుమారు 3,000 ఎకరాల భూములను వాళ్ళ పేర్లతో పెట్టుకోవడం జరిగింది. మన దేశానికే తలమానికమైన తిరుమల తిరుపతి విషయానికి వస్తే ఎప్పుడు నుంచో మఠాల్లో ఆధీనమైన ఉన్న భూముల్ని కూడా కాజేయడం జరిగింది. మన రాష్ట్రంలో ముఖ్యంగా ఇసుక దోపిడీ జరిగింది. ఇంకో విషయానికి వస్తే గ్రానైట్, ముఖ్యంగా ఆ రోజు గనుల శాఖ మంత్రి అయిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆధీనంలోనే రాష్ట్రంలో ఉన్న గ్రానైట్ కొండలన్నీ ఆయన చేతుల్లోనే ఉన్నాయి. ఎవరైతే ఆ ప్రభుత్వాల్లో చట్టబద్ధంగా చేసుకుంటా అంటే వీళ్ళు హింసించారో వాళ్ళు ప్రభుత్వ దృష్టికి వాళ్ళ సమస్యలు తీసుకొని వస్తే తప్పకుండా వాళ్ళకి న్యాయం చేసేదానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నా. అతి త్వరలోనే ఎక్కడెక్కడ భూములు రికార్డులు మార్చుకొని వాళ్ళ ఆధీనంలో ఉన్నాయో అవన్నీ ప్రభుత్వ పరం చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. మైన్స్కు సంబంధించిన అధికారులు పెద్ద పెద్ద తలకాయలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద విచారణ జరుగుతూ ఉంది. ఏపీఎండిసికి సంబంధించిన మధుసూదన్ రెడ్డి అలాగే వెంకట్రెడ్డి వీళ్ళిద్దరూ చట్టపరిధిలోకి తీసుకొని వస్తాం. గత 5 సంవత్సరాల్లో ఆర్టీసీ నిర్వీర్యమైపోయింది. ఒక్క బస్సు కూడా కొత్త బస్సును రోడ్డుపైకి తీసుకురాలేని పరిస్థితిలో ఆ రోజు ప్రభుత్వం ఉంది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు 1200 చిలుకు బస్సులను ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఇప్పటికి 270 బస్సులు రోడ్లపైకి వచ్చాయి. రాబోయే బస్సులను కూడా అతి త్వరలో వితిన్ 3 మంత్స్ లోపల మేము తిప్పేదానికి రెడీగా ఉన్నాం.